Hi hello friends, welcome back to my channel. అందరూ బాగున్నారా అనుకుంటున్నానండి. నేనైతే బాగున్నాను. ఈరోజు అమావాస్య అయిన నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డేకి సెవెన్ థర్టీ వరకు అమావాస్య ఉంటుంది అన్నారు. దానివల్ల నేను త్వరగానే లేసేసి బయటంతా కడిగి, ఇండ్లంతా కడిగి, బయటంతా ముగ్గులు వేసుకొని ఇట్లా అన్నీ చేసి బయటంతా దీపం పెట్టుకొని ఇంట్లో అంతా దీపాలు పెట్టి మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా పూజ చేసేసుకున్నాను. అవుట్ సైడ్ వ్యూ చూడండి, ఇంకా ఎండ కూడా వచ్చింది లేదు, ఇంత చల్లగా ఇంకా ఎంత బాగుంది అనేసి అంతా బయటంతా కడిగి పూజ చేసి అన్నీ చేసేసినాను సెవెన్ థర్టీ కల్లా. సెవెన్ థర్టీ పైన ఇంకా ఇంట్లో టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలా. కాఫీ అంతా పెట్టుకొని తాగేసి ఈరోజు టిఫిన్కి వచ్చేసి ప్లెయిన్ దోశ టమాటో గొజ్జు చేయాలండి. టమాటో గొజ్జు ఎలా చేస్తానంటే నేను సింపుల్గా చేసుకోవచ్చు, ఫైవ్ మినిట్లో చేసేయచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎమర్జెన్సీకి మాత్రం చేసుకోలేదు, వన్ టైం మాత్రమే ఇది. దానివల్ల నేను ఇది చూస్ చేసుకొని చేస్తున్నాను, ఎమర్జెన్సీకి అయ్యేదనేసి. ఫస్ట్ బాండ్లీ పెట్టుకున్నాము. బాండ్లీకి కొంచెం నూనె వేసేసి సాసులా జీలకర్ర యాడ్ చేసుకున్నాము. అది అయిన తర్వాత చిటుపట అని ఇంకా కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు ఇంకా కొంచెం శనగబ్యాళ్ళు వేసుకున్నాము. శనగబ్యాళ్ళు కొంచెమే యాడ్ చేసుకున్నాను. అట్లా గొజ్జు గొజ్జు కొంచెమే చేసుకుంటాను నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మాత్రమే. మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్కి వేరే ఏమన్నా చేసుకుందాం అనేసి వన్ టైంకి మాత్రమే చేసుకుంటాను. ఇక ఇప్పుడు శనగబ్యాళ్ళు వేగిండాయి. దాంట్లోకి తెల్లగడ్డలు నాలుగు నాలుగు పాయలు తెల్లగడ్డలు ఎత్తుకొని జజ్జుకొని దాన్ని యాడ్ చేసుకుని అది వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసుకున్నాము. ఎర్రగడ్డను వేగినాక టమాటో వేసుకుంటాను. టమాటో ఎర్రగడ్డ బిర్యానీ ఉడకాలంటే కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకుంటే బిర్యానీ ఉడికిపోతుంది. పసుపు ఉప్పు వేసేసి నూనెలోనే బాగా వేయించుకోవాలి. నేనైతే నీళ్ళు గీళ్ళు ఏమి వేయను, కొంచెమే చేసుకుంటాను కాబట్టి నీళ్ళు ఏమి వేసి అసలు టమాటా గుజ్జుకి నీళ్ళు అనేది నేను వేసుకోను. నూనె కొంచెం ఎక్కువ వేసుకొని నూనెలోనే వేయించుకుని వేస్తే సరిపోతుంది. ఇది పసుపు ఉప్పు యాడ్ చేసిన తర్వాత కారం పొడి వేసినాను. కారం పొడి మిస్ అయింది, ఇది ఆ క్లిప్ వేయడం మిస్ అయింది. అదంతా అయినాక వేగినాక బాగా ఉడికిపోతుంది. అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ అండ్ క్విక్గా అయ్యే టమాటా గొజ్జు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇదైతే. దోశ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది టమాటా గొజ్జు. ఇప్పుడు దోశకి పెనం పెట్టుకొని దోశ వేసుకుంటాను నేను. మామూలుగా చేసే దోశ కాబట్టి నేను దీన్ని ఏమి చూపిస్తలేదు. దోశకి ఏమేమి వేస్తానని అడిగితే కూడా దాన్ని కూడా ఏమేమి వేస్తా, దోశకి రుబ్బేకి ఎట్లా అని చూపిస్తాను నేను కావాలంటే అయితే. దోశ రెడీ అయింది. దోశకి టమాటా గొజ్జుకి కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది మనకి బిర్యానీ కావాలంటే ఇదే టమాటా గొజ్జుని చూస్ చేసుకోవాలి మనమైతే. ఇప్పుడు తరకారీలు అంతా కొంచెం ఖాళీ అయిందే, తరకారీలు తీసుకొని అట్లే మటన్ తీసుకొని వస్తాం అనేసి పోతున్నాం మేము. మటన్ తీసుకొని వచ్చి చేస్తాము అనేసి మటన్ తీసుకొచ్చకపోతా అంటే ఎగ్జిబిషన్ వేసినారు మా ఇంటి దగ్గర, ఇంకా రెడీ అయ్యలేదు అదేమో, ఇంకా వేస్తూ ఉంటే దాన్ని అట్లా క్లిప్పింగ్ తీసుకున్నాను. తరకారీ వచ్చేసి మిక్స్ తరకారీ, అలసందికాయలు, టమోటో, ఎర్రగడ్డ, ఒక కేజీ మటన్ అయితే తెచ్చాను నేను. దీనితో అయితే బాగా కడిగేసి అలసందకాయలు అంతా ఒలుచుకొని తరకారీ అంతా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తామనేసి యోచన చేస్తే మటన్ తెచ్చినాం కదా, ఎట్లుంటే కొంచెం మటన్ బిర్యానీ మటన్ గ్రేవీ కొంచెం చేసుకుందాము అని ప్లాన్ చేస్తున్నాను.
మటన్ బిర్యానీ చేస్తే బాగుంటుంది అనేసి మటన్ బిర్యానీకి ఏమేమి కావాలో చూద్దాం రండి. మటన్ బిర్యానీకి ఏమేమి కావాలంటే కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర పుదీనా క్వాంటిటీ చాలానే కావాలా. ఎర్రగడ్డ, టమోటో, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ కావాలా. మళ్ళీ కారం పొడి, పసుపు, గరం మసాలా, బిర్యానీ పౌడరు, ధనియా పౌడరు, పెరుగు, మటన్ ఇంత కావాలా. రుబ్బేకి ఏమేమి ఎత్తుకుందామంటే కొత్తిమీర, పుదీనా, మిరపకాయ, అల్లం వెల్లుల్లి ఇవంతాను రుబ్బుకోవాలా. మనము సైడ్లో రుబ్బి పెట్టుకుందాము. టెంకాయ ఇంకా ఏం యాడ్ చేయకూడదు. ఇది ఇట్లా రుబ్బుకోవాలా. కుక్కర్కి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలా, కొంచెం ఎక్కువ వేయాలి ఆయిల్. పలావ్ స్పైసెస్ ఉంటాయి కదా, కసూరి మేతి, పలావాకు, చెక్క, మొగ్గు ఇవన్నీ ఉంటాయి కదా పలావ్ స్పైసెస్, అవన్నీ వేసుకోవాలా. అది కొంచెం వేగిన తర్వాత అది వేస్తేనే కసూరి మేతి వేస్తేనే చాలా స్మెల్ వస్తుంది. ఇది సక్కగా అదే బిర్యానీ ఫ్లేవర్ అంటే అదేనే. ఇవంతా యాడ్ చేసుకొని ఎర్రగడ్డ వేసుకొని, ఎర్రగడ్డ బాగా ఎగల బిర్యానీ మనం అదే బిర్యానీ చేసాను, ఎర్రగడ్డ మాత్రం బాగా ఎగల, గోల్డెన్ ఫ్రై కాదు, దీంట్లో బ్రౌనిషే రావాలి ఎర్రగడ్డలు మాత్రము. అట్లా ఎంచుకొని వేస్తే బిర్యానీ అప్పుడే టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం నేను రుబ్బి పెట్టుకున్నాను కదా కొత్తిమీర, పుదీనా, మిరపకాయ, అల్లం వెల్లుల్లి ఇవంతా రుబ్బుకుండే దాన్ని అంతా దాంట్లోకి యాడ్ చేసుకోవాలా. అది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని టమోటా యాడ్ చేసుకోవాలా. టమోటా కూడా బాగా దాంట్లోనే ఉడికించుకోవాలా. ఇది నూనెలోనే వేయించుకొని వెళ్ళ దాన్నే నూనె ఎక్కువ వేసుకుంటాం కదా, దాంట్లోనే ఉడికిపోవాలి అది కూడాను. అది ఉడికించే వరకు వేయించుకొని దీంట్లోకి నేను మటన్ యాడ్ చేస్తాను. స్పైసెస్ వేయాలి ఇప్పుడు. స్పైసెస్కి కారం పొడి, ధనియా పొడి, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకోవాలా. ఇది కూడా నూనెలోనే వేయించుకోవాలా, అప్పుడే బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తాను. అది వేగినాక పెరుగు యాడ్ చేసినప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకోవాలా, చాలా హైలో పెట్టుకుంటే పెరుగు పగిలిపోతుంది. దానికి ఫుల్ సన్నగా పెట్టుకొని నెల దీన్ని స్టవ్ని. అప్పుడు ఇది బాగా మిక్స్ దీంట్లోకి మిక్స్ అయిపోతుంది బాగా పెరుగు. చూడండి ఇట్లా మిక్స్ అయిపోయి ఇట్లా వస్తుంది, నూనె పైన తేలుతూ ఉంటుంది. అప్పుడు మటన్ యాడ్ చేసుకుంటాను. మటన్కి ఏమేమి వేసినానంటే నేను వేరే పక్క ఒక బాండ్లీ పెట్టుకొని బాండ్లీలో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెమే ఉప్పు వేసేసి మటన్ వేసేసి దాంట్లో నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళంతా ఇమిరిపోయి దాంట్లోనే ఇది గట్టి అయిపోవాలా. అట్లా వేయించుకున్నాను మటన్ సపరేట్గా. వేయించుకునే మటన్ దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి మూత మూసేసి ఒక విజిల్ కూగబెట్టుకోవాలి. చికెన్ అయితే అట్లే వేయించుకుంటే సరిపోతుంది, మటన్ కాబట్టి ఒక విజిల్ కూపించుకోవాలా. ఒక విజిల్ కూగి ఇట్లా చూడండి ఇట్లా అయిపోతుంది. దీంట్లోనే అర్ధం ఉడికిపోతుంది మటన్. ఇవి మనము రైస్ వేసేసి నీళ్ళు వేస్తే ఇంకా అర్ధం ఉడికిపోతుంది. ఆ విజిల్ కూగిచ్చే లోపల నేను బియ్యం కడిగి నానేసి పెట్టుకోండి. ఇప్పుడు నీళ్ళు బిర్యానీకి ఎంత కలిపి బియ్యం ఎంత వేసినాం దాంట్లో అంత అంత నీళ్ళు వేసుకొని నీళ్ళు ఉడికిన ఉడికిన తర్వాత బియ్యం యాడ్ చేసుకోవాలా. చూడండి నీళ్ళు నాకు ఎంత కావాలో నేను యాడ్ చేసుకున్నాను. బియ్యం నీళ్ళు ఉడుకుతా ఉంది. ఇప్పుడు బియ్యం కడిగి నానబెట్టుకోండి బియ్యంని యాడ్ చేస్తాను. అది వేసేసి మూత మూసుకుంటే బిర్యానీ రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ, చక్కగా వచ్చింది. పీసులు కూడా బాగా ఉడికిపోయిండాయి. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా ఉంది. చాలా బాగా వచ్చింది బిర్యానీ. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో.
బిర్యానీ అంతా రెడీ అయింది. ఇంకొక పక్క నేను చికెన్ మటన్ గ్రేవీ కూడా రెడీ చేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను నా ఛానల్ అప్లై చేశాను, అందుకే మళ్ళీ ఏం దీన్ని చూపించేది అనేసి నేనేం దీన్ని చూపించలేదు, దీన్ని ఎట్లా చేయాలనేసి. మీకు ఎవరైనా చూడాలనిపిస్తే నా ఛానల్లో అప్లోడ్ చేశాను మటన్ గ్రేవీ, అది కావాలంటే ట్రై చేయండి, అది కూడా చాలానే బాగుంటుంది. మటన్ బిర్యానీకి మటన్ గ్రేవీకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
కష్టంగా ఉంది అని
చూడండి, చాలా సక్కత్గా ఉంటుంది.
చేసుకుని నిశ్చయించుకున్నారు.
కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. నా ఛానల్ గురించి ఏమనిపిస్తుందో కమెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.